బీసీ మిత్రులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు. నా పేరు గుత్తుల రమణ, బీసీ సామాజిక వర్గం, శెట్టిబలిజ కమ్యూనిటీ. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఉద్దేశించి చెప్పడం జరిగింది. నా ముందు ప్రెస్ మీట్ ఫేస్ చేసిన అందరూ, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం 2019లో వచ్చి ఈ 5 సంవత్సరాల్లో బీసీ సామాజిక వర్గానికి ఏ వర్గానికి కూడా ఏ విధమైన మేలు కానీ సాయం కానీ లబ్ధి కానీ చేకూర్చలేకపోయింది. మరి గత ప్రభుత్వంలో బీసీ వర్గాలకి అందరికీ ఏ ఏ వర్గానికి ఏ కులానికి ఆ కులానికి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండగా వారికి వాళ్ళ వ్యాపారాలు చేసుకోవడానికి లోన్స్ కానీ సబ్సిడీ లోన్స్ 2 లక్షల లోన్స్ ఇచ్చారు. సొసైటీల కింద ఉంటే 15 లక్షలు, 15 లక్షలు, ఆ సొసైటీలో ఉన్న సభ్యులు బట్టి 12 మంది ఉంటే 12 లక్షలు, 10 మంది ఉంటే 10 లక్షలు, అలా ఆ లోన్స్ ఉండి ఆదరణ పనిముట్లు గత ప్రభుత్వంలో ఇచ్చాడు ఆయన. గతంలో సీఎంగా చేసినప్పుడు తర్వాత కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేతలు లేవు కానీ మాటలు మాత్రం చెప్తున్నారు, కోటలు దాటిపోయేలాగా. ఏ ఒక్కరికి ఈ లోన్లన్నీ రద్దు చేయడం ఏ విధమైన లేదు. అలాగే వెహికల్ తీసుకునే వాళ్ళు కూడా లోన్స్ సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని తరిమికొట్టి ప్రజలకు ఎప్పుడు మేలు చేసి అన్ని వర్గాలకి మేలు చేసి ప్రత్యేకంగా బీసీకి ఎక్కువగా మేలు చేసే ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. బీసీ కార్పొరేషన్ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉండగా అందులో నేను స్టేట్ గౌడ శెట్టిబలిజ ఈడిగ శ్రీసేన కార్పొరేషన్ డైరెక్టర్ కూడా చేశాను. స్టేట్ మొత్తానికి 5 డైరెక్టర్లు ఒక చైర్మన్ ఉంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 56 మందిని వేసేసారు. కులాల వారి ఎడగొట్టేసి మాలో యూనిటీ లేకుండా 5 కార్పొరేషన్లు కానీ చేసి ఒక ఉన్నదాన్ని ఒక్కో చైర్మన్ 12 మంది ఏమో డైరెక్టర్లను పెట్టి ఐక్యత లేకుండా కూడా మెయిన్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తయారు చేయని పరిస్థితులు వచ్చాయి. మరి ఇవన్నీ గమనించి వర్గాలన్నీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి అలాగే జనసేన బీజేపీ కూటమైన ఈ కూటమి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మన కాకినాడ సిటీలో మన తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శ్రీ వనమాడి కొండబాబు గారికి సైకిల్ గుర్తుపైన, అలాగే జనసేన ఎంపీ అభ్యర్థి అయిన తంగెళ్ళ శ్రీనివాస్ గారికి సైకిల్ గుర్తుపైన ఓటేసి అత్యంత మెజార్టీ గెలిపించి మా బీసీల సత్తా చాటుతామని తెలియజేస్తాం.
పత్రిక మీడియా సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు కొలిగొని శ్రీనివాస్ యాదవ్. నేను యాదవ్ సామాజిక వర్గం నుంచి మాట్లాడుతున్నాను. కాకినాడ పార్లమెంట్కి వచ్చేసరికి అత్యధికంగా ఉన్నటువంటి యాదవ్ సామాజిక వర్గంలో అయినటువంటి మాకు బీసీలకి సముచిత స్థానం కల్పించకుండా ఈ పార్లమెంట్ 7 పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్క సీటు కూడా బీసీలు కేటాయించకుండా బీసీలని కించపరిచినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని, అలాగే మా యాదవ సామాజిక వర్గం చెందినటువంటి అల్లి రాజుబాబుకి స్మార్ట్ సిటీ చైర్మన్ పదవి ఇచ్చినట్టు ఇచ్చి ఆ పదవి నుంచి తొలగించి సముచిత స్థానం వేరే పదవిని కూడా గౌరవప్రదమైన పదవిని కేటాయించకుండా మా బీసీని కించపరిచినటువంటి మా యాదవ సామాజిక వర్గాన్ని కూడా కించపరిచినటువంటి మన ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారికి మా బీసీల తరపు నుంచి, మా యాదవుల తరపు నుంచి ఆయనకి మా మద్దతు తెలుపకుండా ఎన్డీఏ కూటమి తెలుగుదేశానికి మా యాదవ్ తరపున మా ఓట్లన్నీ ఆయనకి కేటాయించి అధికారంలో తెచ్చుకోవాలని మేము అందరం అనుకుంటున్నామండి.
600 కేజీలా.
నమస్కారం. ఈవేళ కాకినాడ నియోజకవర్గంలో ఉన్న బీసీల పరిస్థితి అన్న కోణంలో ఈవేళ ఎలక్షన్ ముందు ఈ మాట మాట్లాడితే బీసీల పరిస్థితి ఏ ఏ ఏ రకంగా ఉందో ఈవేళ యావత్ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. బీసీలు బానిసత్వంలోకి జారిపోతున్నారా? ఈ దేశంలో అత్యధిక 60% ఉన్న బీసీల సంఖ్య ఎలా ఉంటే ఈ కాకినాడ పట్టణంలో ఉన్న 1,50,000 మంది బీసీలు కూడా తలదించుకునేలాగా ఈ 4.5 సంవత్సరాల పాలన కాకినాడ నియోజకవర్గంలో చూస్తే అనేక విషయాలు మనం దోహదం చేస్తూ ఉంటాయి. దాంట్లో ప్రధానంగా ఒక బీసీలు పూలే కాలనీని పేరు ఎందుకు మార్చారు అన్న దాని గురించి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకునే దుస్థితిలో ఈవేళ కాకినాడలో బీసీలు ఉన్నారంటే ఈవేళ సిగ్గుపడవలసింది బీసీ సమాజమా లేకపోతే ఇంకేదైనా? ఇది మనం ఆలోచన చేసుకోవాలి. దీనికి శరమేధ గీతం పాడేలాగా వచ్చే ఎలక్షన్లో మన గౌరవాన్ని పెంచుకునేలాగా, మన సామాజిక గౌరవం పెంచుకునేలాగా మన ప్రయత్నం ఉండాలి. అలాగే ఈవేళ అనేక విషయాల మీద మనం చూస్తే బీసీలు ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని కోరుకుంటూ ఉంటారు. మీ ఆస్తులు అక్కర్లొద్దు, మమ్మల్ని బ్రతకనివ్వండి అనే కోణంలో చూస్తూ ఉంటారు. కానీ ఈవేళ బీసీలు ఆ పరిస్థితి లేదు. ఈవేళ బీసీలు మాట్లాడుకోవడానికి కూడా భావనలు వ్యక్తం చేసుకోలేని పరిస్థితి ఈవేళ భయానకమైన వాతావరణం ఈవేళ కాకినాడ పట్టణంలో కానీ నియోజకవర్గంలో కనపడుతుందంటే ఈవేళ మాలాంటి వాళ్ళు, మేము పొలిటీషియన్లు కాకపోయినా కానీ మాలాంటి వాళ్ళు కూడా ఈవేళ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఈవేళ కనపడుతుంది. ఇది ఒక్కసారి యావత్ బీసీ సమాజం కూడా గమనంలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కూడా ఎందుకు మాలాంటి వాళ్ళు వచ్చిన కారణం ఏంటంటే కనీసం మాలాంటి వాళ్ళు కూడా స్పందించలేకపోతే రేపు పొద్దున్న బీసీ అన్నవాడు ఎవరైనా సరే రోడ్డు మీదకి వస్తే నువ్వు రోడ్డు మీదకి నీకు పనేట్రా, నువ్వు లోనకు పో అన్న పరిస్థితి ఈవేళ కొన్ని ఆధిపత్య వర్గాలు ఈవేళ డబ్బు అహంకారంతోనో అధికార దాహంతోనో ఈవేళ మనల్ని అణగదొక్కే ప్రయత్నం. ఇవన్నిటికీ చరమగీతం పాడాలి అంటే మన ఆత్మగౌరవం పెరగాలి, మన సామాజిక గౌరవంగా జీవించాలంటే ఒక సాటి బీసీ అయినా ఈవేళ వనమాడి కొండబాబు గారు అనే వ్యక్తిని మనం గెలిపించుకుంటే కొంత బీసీలకు గౌరవం పెరుగుతుంది. ఈ విషయంలో రెండో దానికి తావు లేకుండా ఇంకో విషయం ఏంటంటే కొంతమంది కొన్ని కారణాల రీత్యా కానీ వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనం రీత్యా కానీ వ్యక్తిగతంగా వల్ల ఉన్న వాళ్ళ లింకుల వల్ల కానీ కొంతమంది బీసీ జనులు నాయకులు ఆధిపత్య వర్గాల పార్టీల దగ్గర నాయకుల దగ్గర ఉండిపోయినా కానీ వాళ్ళు కూడా ఒక ఆత్మసాక్షిగా గుండెల మీద చేసుకుని మనం ఓటు ఎవరికి వేయాలి అన్న కోణంలో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈవేళ లేకపోతే ఈవేళ సమాజం అంతా కూడా భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి ఈ విషయంలో అందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలని మీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
చేస్తుందనేసి గబగబా ముందర రోజుని అప్పటికప్పుడు మీటింగ్ పెట్టుకోవడం చేశారు కదా. మొన్న 600 గజాలు దగ్గర దగ్గర.
ఉందా?
ఇంకా వెనకెళ్ళాలి, ఇంకా వెనకెళ్ళాలి.
బీసీల ఐక్యత,
భాస్కర్ వెనకరా, భాస్కర్ ఇంకా వెనకరా, భాస్కర్.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత గెలిపించుకుందాం.